దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. దుష్టులు దేవుని న్యాయాన్ని గ్రహించరు. దేవుని న్యాయాన్ని గ్రహించాలి అనంటే దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి, దేవుని వాక్యాన్ని జీర్ణించుకోవాలి. ఒక చెవిని విని మరి ఒక చెవిని విడిచిపెట్టడం కాదు. లేక దేవుని వాక్యాన్ని ఏదో మామూలుగా అలవాటు ప్రకారం చదివి అక్కడ బైబిల్ పెట్టేయడం కాదు. దేవుని వాక్యాన్ని మీరు వింటున్నారు, thank you very much. ఏదైతే దేవుని వాక్యాన్ని వింటున్నారో ఆ దేవుని వాక్య ప్రకారము జీవించాలి. మోషే గారు ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాశారు. ఆయన ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 4వ వచనం. ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయినా నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, ఆయన యథార్థవంతుడు. ఆయనను ఆశ్రయించువారు యథార్థవంతులుగా జీవిస్తారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తనాకారుడు ఈ రీతిగా వ్రాశాడు. కీర్తనలోని కొన్ని వచనాలు నేను చదువుతాను. 19వ కీర్తన 9వ చరణంలో ఈ రీతిగా ఉంది. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవా యందలి భయము పవిత్రమైనది. యెహోవా యందలి భయము భక్తి జ్ఞానానికి నడిపిస్తుంది అని గత పాఠాల్లో మనం ధ్యానం చేశాం. 89వ కీర్తనలో ఈ రీతిగా వ్రాయబడింది. 89వ కీర్తన 14వ చరణం, నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు. దేవుని నామానికి స్తోత్రం. కృపా సత్యములు నీ సన్నిధాన వర్తులు. దేవుని నామానికి స్తోత్రం. దేవుని యొక్క కృప, దేవుని యొక్క సత్యాన్ని గ్రహించే వారంగా మనం జీవించాలి అని నేను మనవి చేస్తున్నాను.
ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు. ఎట్లనగా, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరళము చేయుడి. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను.
యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దాని చూచెదరు. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చియున్నాడు.
మీరు కానీ 3వ వచనం నుంచి 5వ వచనం వరకు మీరు చదివితే మీరు గమనించండి, ఇది ఈ మాటలు, ఈ వచనాలు రాయబడింది బాప్తిజం ఇచ్చి యోహాన్ గారి గురించి రాయబడ్డాయి. 4 సువార్తలలో కూడా స్పష్టంగా ఇవన్నిటి గురించి రాయబడ్డాయి. ఇక్కడ మనం గమనిస్తే ఎడారి గురించి, లోయల గురించి, అరణ్యం గురించి, కొండల గురించి, వంకరి మార్గాల గురించి, ఇవన్నిటి గురించి రాయబడి ఇవన్నీ మన జీవితాల్లో కూడా ఉన్నాయి కదా, లేవా? మన జీవితాల్లో ఇలాంటి సమస్యలు, ఇలాంటి శ్రమలు మన జీవితాల్లో ఉన్నప్పుడు మన జీవితాల్లో ఓదార్పు కావాలి. బ్రదర్, ఇవన్నీ అందరు చెప్తూనే ఉంటారు కదా బ్రదర్ అని మీరు అడగవచ్చు. మీరు ఈ వీడియోని చూడండి, సినాయి పర్వతం. తర్వాత ఈ వీడియోలో ఇదంతా సినాయి పర్వతం దగ్గర ఏ విధంగా దేవుడు మోషే గారితో మాట్లాడారు, మోషే గారికి ఏ విధంగా ఆజ్ఞలు ఇచ్చారు, అదంతా సినాయి పర్వతం. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో బండ నుంచి నీళ్లు రావడము అనేది జరిగింది. అనగా వాక్యము అనేది ఇది సత్యమైన వాక్యం, ఇది నిరూపించబడ్డ వాక్యం. శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయే విధంగా నిరూపించే వాక్యం అనేది గమనించాలి. యెషయా ప్రవక్త గారు రాసిన ఇదంతా డెడ్ స్క్రోల్స్ అనే దాంట్లో ఉంటుంది. ఈ వీడియోని చూడండి, ఇదంతా వారికి దొరికాయి, ఇవన్నీ రాయబడ్డాయి, ఏ కాలంలో రాయబడ్డాయి, ఎంత పాతది అనేది కూడా నిరూపించబడ్డాయి అనేది గమనించాలి. కాబట్టి ఎవరైతే ఈ వాక్యం ఇలాంటిది, ఈ బైబిల్ ఇది కాదు, బైబిల్ అది కాదు అనేవారు అంటుంటేనే ఉంటారు. కానీ నమ్మేవారు మనం గ్రహించవలసింది సినాయి పర్వతాన్ని ఈ వీడియోని గమనించండి. ఈ బండలోంచి నీళ్లు రావడం, ఒక వ్యక్తి దేవుడు ఆజ్ఞ మేరకు ఆ బండతో మాట్లాడగా ఆ బండ నీళ్లు ఇవ్వడం అనేది ఎంత ఆశ్చర్యకరం. ఈ డెడ్ స్క్రోల్స్ని మీరు చూడండి, ఇవన్నీ ఆ కాలంలో రాయబడ్డది. యెషయా గారి కాలంలో ఉన్నవి ఆ డెడ్ స్క్రోల్స్ యెషయా గ్రంథంలో ఇవి దొరకడము అనేది ఎంత ఆశ్చర్యకరమో అనేది గమనించాలి. కాబట్టి ఎడారి ఉన్న, అరణ్యం ఉన్న, కొండలాంటి పరిస్థితులు ఉన్న మన జీవితాల్లో, లోయలాంటి పరిస్థితులు ఉన్న, వంకరి మార్గాలు మన జీవితాల్లో ఉన్న అవన్నీ తొలగించి మనల్ని ఆదరించేది ఆ దేవుడే అనేది మనం గమనించాలి.